Hello everyone, welcome back to my channel Durgadhana 882. టమాటా కొత్తిమీర పచ్చడి టిఫిన్లోకి అలాగే అన్నంలోకి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఈ టమాటా కొత్తిమీర పచ్చడి సింపుల్గా అండ్ ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని 3 స్పూన్ల వేరుశెనగ పలుకుల్ని లైట్గా వేయించుకోండి. తరువాత అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఒక 10-12 వరకు అంటే కారంకి సరిపడినన్ని పచ్చిమిర్చి వేసుకొని లైట్గా వేయించుకున్న తరువాత అవి ఒక బౌల్లోకి తీసుకొని అదే కళాయిలో టమాటా పళ్ళు, పెద్ద సైజు టమాటా పళ్ళని ఒక 3 తీసుకోండి. వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అదే కళాయిలో వేసి కొద్దిగా కలిపి మూత పెట్టుకోవాలి. కాసేపు మగ్గినాక కొత్తిమీరని నీట్గా ఇలా కడిగి పెట్టుకోవాలి. నీట్గా కడిగి పెట్టుకున్న కొత్తిమీరని టమాటా ఇప్పుడు అవుతుంది కదా, టమాటా మగ్గుతుంది, దాంట్లో అయితే వేసేయాలి. వేసేసి మంచిగా కలుపుకోవాలన్నమాట. రెండు బాగా కలిపి మూత పెట్టి కాసేపు అయితే ఉంచేయండి. కాసేపు తరువాత ఇందులోనే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వేసుకోండి. చింతపండు వేసుకున్నాక కొద్దిసేపు మూత పెట్టి ఉంచుకున్నామంటే టమాటా కొత్తిమీర మెత్తగా అనేది ఉడికిపోతుంది అనమాట. సో ఇలా మెత్తగా అయిపోయిన కొత్తిమీరని ఒక సైడ్ పెట్టుకోండి. ఒక సైడ్ పెట్టుకున్నాక మనం ముందుగా పల్లీలను మిర్చి వేపేసి పెట్టుకున్నాం కదా, వేయించి అవైతే దానిలో చిన్న అల్లం ముక్క, నెక్స్ట్ కొంచెం జీలకర్ర, రుచికి సరిపడా సాల్టు, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసి అది మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా మనం రోడ్లో రుబ్బితే ఎలా ఉంటుందో అలా అయితే గ్రైండ్ చేసుకోండి. అలా గ్రైండ్ చేసుకున్న తర్వాత చల్లారి పెట్టుకుంటున్నాం కదా టమాటా ముక్కలు కొత్తిమీర, అవైతే దాంట్లో వేసుకోండి. వేసుకొని అది కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా మనం రోడ్లో రుబ్బితే ఎలా అయితే ఉంటుందో సేమ్ అలా అయితే గ్రైండ్ చేసుకోండి. అలా గ్రైండ్ చేసుకున్నాక అది పక్కన పెట్టుకొని తాలింపుకైతే రెడీ చేసుకుందాం. సో తాలింపుకి ఇప్పుడు వచ్చేసి కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులోనే కొద్దిగా జీలకర్ర, కొంచెం ఆవాలు, ఒక 4 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇది బాగా ఫ్రై అయినాక మనం పక్కన తీసి పెట్టుకున్నాం కదా పచ్చడి, దాంట్లో అయితే వేసుకోండి. వేసుకొని బాగా నీట్గా కలుపుకున్నాక ఈ పచ్చడి వచ్చేసి ఒక మనకు 1 వీక్ వరకు స్టోర్ చేసుకుంటే ఉంటుందండి. అన్నంలోకి అలాగే టిఫిన్లోకి మనం వేసుకుంటే చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇది వచ్చేసి తప్పకుండా మీరు ఎవరైనా కొత్తగా ట్రై చేయాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్గా కూడా ఉంటుంది. సో వీడియో చూశారు కదా, వీడియో కానీ మీకు ఒకవేళ నచ్చినట్లయితే వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చుకోండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.